గురుం శ్రీమన్నారాయణాచార్య రామానుజయతిం భజే. ప్రియ భాగవతోత్తములారా, మనం తూర్పుగోదావరి జిల్లా తాపేశ్వరం దగ్గరలో, అంటే రాజమండ్రి దాటిన తర్వాత తాపేశ్వరం మధ్యలో ఒక పచ్చని పంట పొలాలను మీ అందరికీ చూపిద్దామని ఇక్కడ ఆగాం. ఒకసారి చూడండి, అమ్మవారి సృష్టి, ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంటుంది, ఎంతో అందంగా ఉంటుంది అంటారు కదా. చూడండి ఎంత వైభవంగా ఉందో భగవంతుడి యొక్క సృష్టి. దేశానికి, భారతదేశానికి వెన్నుముక ఎవరు? రైతు కదా, మీ అందరికీ తెలుసు. సార్ చూడండి అయ్యా, అలా పట్టుకుని తీయండి సార్, రెండు అడుగులు వెనకాల. జై శ్రీమన్నారాయణ. భారతదేశానికి బ్యాక్ బోన్, మనం నిలబడడానికి బ్యాక్ బోన్ మనకి మనకి వెన్నుముక ఉంటుంది కదా, అది సక్రమంగా పనిచేస్తే మనం ఇలా నిలబడగలుగుతాం. అదే సరిగ్గా పనిచేయకపోతే మనం ఇలా ఉండిపోతాం, ఏ పని చేయలేం. మన భారతదేశానికి బ్యాక్ బోన్ రైతు అంటారు కదా, ఆ రైతు పది కాలాల పాటు పచ్చగా చల్లగా ఉండాలి. ఎందుకంటే మన భారతదేశం అంతా కూడా వ్యవసాయం, వ్యవసాయమే మెయిన్, అగ్రికల్చర్ ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడంటే చాలా చోట్ల రియల్ ఎస్టేట్లు అయిపోయి చాలా చోట్ల చాలా రకాలుగా బిల్డింగ్లు అన్నీ వచ్చేసి అయిపోయాయి. కానీ ఒకప్పుడు ఎక్కడ చూసినా మనకి పంట సమృద్ధిగా ఉండేది. సకాలంలో వానలు కురిసి పంటలు పండి అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాం. ఎవరైనా సరే మనం రోజు స్నానం అయిపోయిన తర్వాత రెండు పుష్పాలు కానీ రెండు అక్షింతలు తీసుకుని స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాః గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు అంటూ నా కొయ్యాలి. మన ఇంట్లో పూజ చేసుకున్న చివరిలో సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు అంటాం కదా. మనం కోరుకుందాం చక్కగా భగవంతుని ప్రార్థన చేస్తూ. ఒక్కరు చేసే ప్రార్థన కన్నా పది మంది చేసే ప్రార్థనకి భగవంతుడు ఎక్కువ విలువిస్తాడు. ఏమంటారు? కాబట్టి మనం మనసా ప్రార్థన చెయ్యాలి. ఏమని? నా సమాజం బాగుండాలి, నా ఇరుగు పొరుగు వాళ్ళు బాగుండాలి, నా నా దేశం బాగుండాలి, పాడి పంట సమృద్ధిగా ఉండాలి అని మనం భగవంతుని చక్కగా ప్రార్థన చేద్దాం. ఇలాంటి పంట పొలాలు వచ్చినప్పుడు మనసంతా కూడా ఆనందంతో, అబ్బో ఇక్కడ చిన్న చిన్న లేగదూడలు, అందులో చక్కగా రేపల్లెలో కృష్ణుడు ఇలా పంట పొలాల మధ్య తిరిగాడేమో అనిపిస్తూ ఉంటుంది. శ్రావణ మాసం శ్రావణ అమ్మవారి యొక్క కటాక్షం ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం విష్ణు సహస్రనామంలో. ఎక్కడెక్కడైతే ఒక వైభవం ఉంటుందో, ఒక అందం ఉంటుందో, ఆ అందం వెనకాల భగవంతుడు ఉంటాడు అని మనం చెప్పుకున్నాం. కాబట్టి అటువంటి భగవంతుడి యొక్క వైభవాన్ని మనం సేవించుకుంటాం. అలా వచ్చింది.
జై శ్రీరామ్.
ఓకే, ఎక్కడెక్కడైతే మనకి భగవంతుడి యొక్క వైభవం ఉంటుందో అది బాగా గుర్తుంచుకోవాలి. ఎక్కడెక్కడ మంచి మంచి అందాలు కానీ, రమణీయతలు కానీ, సౌందర్యం కానీ ఉంటే దాని వెనకాల కంపల్సరీ భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. భగవత్ కట్ ఉంటేనే ఆ ఆ వస్తువులో కానీ ఆ అందం సాక్షాత్కరిస్తూ ఉంటుంది భగవత్ కటాక్షం ఉంటే. మీకు ఒకసారి ఇలా వెళ్తూ ప్రోగ్రాంకి వెళ్తూ మధ్యలో ఆగామన్నమాట, మీ అందరికీ చూపిద్దామని. ఈ పంట పొలాలు ఎంత బాగున్నాయో చూడండి, స్మరించండి ఒకసారి కనకధార స్తోత్రం ఒకసారి. అంగం మరేహే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతి అపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయాః. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః. విశ్వామరేంద్ర పద విభ్రమ దాన దక్ష ఆనందహేతురధికం మురివిద్విషోపి ఈషన్నిషీదతు మైక్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయాః. కనకధార స్తోత్రం మీ అందరికీ బాగా వచ్చు. చక్కగా మీరందరూ చాలా శ్రద్ధగా చదువుతూ ఉంటారు. ఎంత వైభవంగా ఉంది. ఆ కోరుకుందాం, భగవంతుని ప్రార్థన చేద్దాం చక్కగా. రైతు బాగుండాలి, రైతు బాగుంటే నా మనం చక్కగా మనకి అన్ని వేళ్ళు నోట్లోకి వెళ్తాయి. పాడి పంట సమృద్ధిగా ఉండాలి, సకాలంలో వానలు కురిసి సకాలంలో పంటలు పండి అందరూ అందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుందాం.
మన గోదాదేవి ఆండాళ్ తల్లి తిరుప్పావైలో చెప్పినట్టుగా ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ లంపావై కుచ్చాతి నీరాడినాల్ తీంగిండు నాడెల్లాం తింగల్ ముమ్మారి పెய்து ஓங்கு பெரும் செந்நெலூடு கைலுகள பூங்குவலை போதில் பொறிவண்டு கண்புடப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்தமுலை பத்திவாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் புசுக்கள் நீங்காத సెల్వం నిరైందు అని మన ఆండాళ్ తల్లి చక్కగా ప్రార్థన చేసింది. నెలకి మూడు వానలు కురవాలి, పాడి పంట సమృద్ధిగా ఉండాలి అని ఆ బంగారు తల్లి చక్కగా ప్రార్థన చేసినట్టుగా. అసలు ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా అంటేనే బాగా ఈ పచ్చని పంట పొలాలు ఇంత బాగున్నాయంటే దీని వెనకాల ఒక రైతు కృషి ఎంత గొప్పగా ఉందో చూడండి. ఒక రైతు కృషి ఎంత అద్భుతంగా ఉందో. బాగుండాలండి, రైతులందరూ బాగుండాలి. మనం అప్పుడప్పుడు ఈ రైతుల దగ్గర మనం కూరగాయలు అవి కొంటూ ఉంటాం కదా, ఎక్కువ మరి బీభత్సంగా బేరం ఆడొద్దు. పాపం కొంతమంది అప్పుడప్పుడు పాపం పెద్దవాళ్ళు కూడా, ముసలి వాళ్ళు కూడా ఏదో ఇన్ని బెండకాయలు, ఇన్ని దొండకాయలు, ఇన్ని మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇన్ని నిమ్మకాయలు పెట్టుకుంటూ పక్క పక్కన అమ్ముతూ ఉంటారు. గుంపు ఇంత అని పది రూపాయలని, ఇరవై రూపాయలని. వాళ్ళ దగ్గర కూడా మనం బేరం ఆడొద్దు. బోల్డ్ రూపాయలు అనవసరంగా ఎన్నో సందర్భాల్లో మనం ఖర్చు పెడుతూ ఉంటాం, వేస్ట్ చేస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి వాళ్ళు ఎంత అంటే అంత డబ్బులు ఇచ్చి చక్కగా తీసుకుందాం, ఆనందపడతారు. వాళ్ళ ఆనందం మనకి శ్రేయస్సే. ఎదుటివారి యొక్క ఆనందం, మంచి ఆనందం మనకి శ్రేయస్సుని కలిగిస్తుంది, మనకి మంచి శుభాన్ని కలిగిస్తుంది. సో కాబట్టి ఆండాళ్ తల్లి కోరుకున్నట్టుగా మనం కూడా ప్రతిరోజు భగవంతుడి దగ్గర ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంపావై కుచ్చాత్తి నీరాడినాల్ తీంగిండు నాడెల్లాం తింగల్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం సెన్నెలూడు కైలుగల పూంగువలై పోదిల్ పొరివండు కన్పుడప్ప తేంగాదే పుక్కిరందు సీర్తములై పత్తి వాంగ కుడం నిరైకం వల్లల్ పెరుంపుసుకల్ నీంగాద సెల్వం నిరైందు. అమ్మవారిని మనం ప్రార్థన చేద్దాం. చక్క భగవంతుని తండ్రి పాడి పంట సమృద్ధిగా ఉండాలి, సకాలంలో వానలు కురవాలి. చాతుర్మాస దీక్షలో ప్రతి మహానుభావులు కూడా నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ రోజు భగవంతుని ప్రార్థన చేస్తారు. తండ్రి నా సమాజం చల్లగా ఉండాలి, నా సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలి, ఎవరి మధ్య విరోధాలు ఉండకూడదు, ఎవరి మధ్య శత్రుత్వాలు ఉండకూడదు, ఎవరి మధ్య కోపతాపాలు ఉండకూడదు, ఒకరినొకరు సన్నిహితంగా స్నేహంగా ఉండాలి, అందరూ సఖ్యతగా ఉండగలగాలి. ఏదైనా ఒక పండగ వస్తే ఆ పండగ అందరూ ఆనందంగా జరుపుకోవాలి. రేపు రాబోయే వినాయక చవితి అందరూ ఎవరెవరు ఎక్కడెక్కడ పందిర్లు వేసుకుని అక్కడ వినాయకులను పెట్టుకున్నా ఆ వినాయకుడి తాలూకా లక్ష్యాన్ని ప్రతి ఒక్కరూ రీచ్ అయ్యేటట్టుగా భగవద్ అనుగ్రహం అందరిపైన కలగాలని భగవంతుని ప్రార్థన చేద్దాం. సో శ్రావణ లక్ష్మి శ్రావణ మాసం ఇంకా త్వరలో పూర్తి అయిపోతుంది. అది చేసుకుని మనం భాద్రపద మాసంలో అడుగు పెట్టబోతున్నాం. ఒక్కసారి మీ అందరికీ ఆ శ్రావణ లక్ష్మి ఎంత అందంగా ఉందో అని చెప్పి చూపిద్దామని ఇగో ఈ ప ఈ పంటల రూపంలో చక్కగా అమ్మ ఎంతో శోభాయమానంగా ఉంది. మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. మహి మహిషాహ గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు అంటూ భగవంతుని మనం ప్రార్థన చేద్దాం. అందరికీ అమ్మవారి పీఠం నుంచి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. చూస్తున్నారు కదా ఇలాగా. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
వాడికి ఫోన్ చేస్తామండి, ఎంతసేపులో వస్తారో, లేదంటే మనం ఇలాగే గంటలో అక్కడికి వెళ్ళిపోతాం. ఈలోపు ఫోన్ చేయండి. మేము ఇలాగా తాపేసి బయలుదేరి వచ్చేస్తాం. పొద్దున్న దానాపేట వెళ్ళే ముందు అక్కడ కావాలంటే అక్కడ కలుసుకోవచ్చు, లేదంటే మంజీరాకి వెళ్ళాలంటే మంజీరాకి వెళ్తాం. కన్ఫర్మ్.
ఓకే. బయలుదేరుతాం. మన అష్టలక్ష్మి పీఠం నుంచి అందరికీ కూడా మరొకసారి అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. అబ్బా. సో మీ అందరి కోసం ఆగి ఒకసారి ఆ అందమైనటువంటి పంట పొలాలను మీరు చూస్తారు అని చెప్పి ఒకసారి మీ అందరికీ చూపించడం జరిగింది. Very happy. So వీలైతే ఇవాళ రాత్రి మనం నైన్ టు టెన్ ఆ టైంకి విష్ణు సహస్రనామం మనం రోజు చెప్పుకుంటున్నాం కదా. నిన్న మళ్ళీ చెప్పుకోవడం కుదరలేదు. విష్ణు సహస్రనామ వైభవం పదకొండో భాగం వీలైతే చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సో నారాయణ అమ్మవారి అమ్మను ఒకసారి చక్కగా సేవించుకోండి. సేవింపరో జనులారా చేరి మొక్కరు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.